భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. నా పేరు ఝాన్సీ వాణి. నేను దుగ్గిరాల గ్రామం నుండి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బలోడ్ జిల్లా కొరకు ప్రార్థన చేద్దాము. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ఆయన, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాము. ఇంతవరకు నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకై వందనాలు ప్రభా. నా నాయన తండ్రి, మమ్మల్ని కనికరిస్తూ ఉన్నారు, మీకు వందనాలు స్తోత్రాలు. కాపాడుతున్నారు, మీకు స్తోత్రాలు. దేవా, ఈ సమయంలో ప్రత్యేకంగా నీ కృప కొరకు, నీ సహాయం కొరకు నీ పాద సన్నిధికి వస్తూ ఉన్నాం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బలోడ్ జిల్లాలో ఉన్న ఐదు మండలాల్ని జ్ఞాపకం చేసుకునండి. ఏడు వందల ఐదు గ్రామాలని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తా ఉన్నా. అక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని పేరు పేరున మీ సన్నిధానానికి తీసుకొని వస్తూ ఉన్నాను ప్రభా. దేవా, ప్రజలు మీరే నిజమైన దేవుడవని, మీరే రక్షకుడని గ్రహించటానికి సహాయం చేయండి. మారు మనసును, రక్షణ అనుభవంలోనికి వారిని మీరు నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. దేవా, అలాగే ఆ ప్రాంతాన్ని పరిపాలన చేస్తున్నటువంటి నాయకులను మీరు జ్ఞాపకం చేసుకునండి. నాయకులు సరైన నిర్ణయాలు చేయగలిగినటువంటి జ్ఞానమును దయచేయండి. దేవా, రక్షణ అనుభవమును నాయకులకు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. దేవా, నా నాయన తండ్రి, మరి ఈ యొక్క పాండమిక్ సిచ్యువేషన్లో రైట్ డెసిషన్స్ చేయగలిగినటువంటి దేవా కృపను నాయకులకు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. దేవా, ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి మా ప్రియులని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవా, వారికి ఇచ్చిన భారాన్ని బట్టి వందనాలు ప్రభా. వారి ప్రార్థనలు మీరు ఆలకిస్తూ ఉన్నారు, అందుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మరొక్కసారి నీ కృపల హస్తాలకు అందరినీ కూడా అప్పగించుకుంటూ మీరే తోడుగా ఉండి నడిపించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.